నమస్తే, ఆర్టీవీ న్యూస్ కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. Nine four nine two seven two six two three eight. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
అరకు పార్లమెంటు మాజీ ఎంపీ గొడ్డేటి మాధవి ఆదేశానుసారం ఆపదలో ఉన్న అభాగ్యురాలికి ఆర్థిక సహాయం అందించిన నేను సైతం చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపక అధ్యక్షులు కుసిరెడ్డి శివప్రసాద్. అల్లూరి సీతారామరాజు జిల్లా కొయ్యూరు మండలం బట్టపనుకుల పంచాయతీ శివారు గ్రామమైన లంక వీధికి చెందిన ఇరటా రాములమ్మ ఆర్థిక ఇబ్బందులపై పత్రికల్లో దిక్కులేని అభాగ్యురాలికు ఎవరు అని వచ్చిన వార్తలకు స్పందించి అరకు మాజీ ఎంపీ గొడ్డేటి మాధవి స్పందించారు. వెను వెంటనే మాజీ ఎంపీ ఆదేశాల మేరకు నేను సైతం చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపక అధ్యక్షులు కుసిరెడ్డి శివప్రసాద్ గిరిజన వృద్ధురాలు ఇరటా రాములమ్మను లంక వీధి గ్రామంలో పరామర్శించారు. మానవతా దృక్పథంతో ఆమెకు రగ్గు, చీరలు, ఒక బ్యాగ్ బియ్యముతో పాటు ఐదు వేలు రూపాయలు నగదు ఆర్థిక సహాయం అందించారు. ఈ సందర్భంగా శివప్రసాద్ మాట్లాడుతూ వృద్ధురాలు ఇరటా రాములమ్మకు భవిష్యత్తులో ఎటువంటి అవసరం ఏర్పడినా తనను సంప్రదించాలని కుసిరెడ్డి శివప్రసాద్ తెలియజేశారు. అలాగే ఈ ప్రాంతంలో ఎవరైనా ఇలాంటి దీన పరిస్థితిలో ఉన్న వృద్ధులు వివరాలు తెలియజేసినట్లయితే వారికి కూడా తమ ట్రస్ట్ నుండి ఆర్థిక సహాయం అందించేందుకు ముందుకు రావడం జరుగుతుందని ఆయన అన్నారు. ఇరటా రాములమ్మకు త్వరగా పెన్షన్ మంజూరు అయ్యే విధంగా చర్యలు చేపట్టాలని మాజీ ఎంపీ గొడ్డేటి మాధవి దృష్టికి తీసుకువెళ్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో కినపర్తి సర్పంచ్ రీముల శ్రీనివాసు, బట్ట పలుకుల సర్పంచ్ దేశగిరి బాలకృష్ణ, బిజెపి మండల పార్టీ అధ్యక్షుడు అప్పలరాజు, బిజెపి పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు రీముల చంద్రరావు, సామాజిక సేవకుడు రంజిత్ కుమార్, హిందూ పరిరక్షణ సమితి సభ్యులు ఈరే మల్లిబాబు తదితరులు పాల్గొన్నారు.
నీకు అన్నీ వచ్చేటట్టు చేస్తారా? అమ్మ స్వామి వచ్చారు. వీడియో కూడా
అందరూ పాపం అందరూ న్యూస్లో చూసి ఎంపీడీ గారు చేస్తున్నారంట.
నీకు ఫస్ట్ నుండి వస్తుంది, చేశారు అందరూ.
ఫస్ట్ నుంచి వస్తుందంట. నేను అవసరమైతే సర్పంచ్ గారికి ఒక కబురు పెట్టించు, ఏదైనా మనం చేద్దాం, ఎక్కడ కదా ఉంటాం.
చేస్తారు అన్నీ, ఓకేనా? భయపడకు నువ్వు, ఏదైనా అవసరం చెప్పు.
రైస్ కూడా పంపిస్తాను ఆల్రెడీ. ఇంకా ఎంత రైస్ కూడా మళ్ళీ
అలాగే సార్. మీరు నాకు ఓ మాట ముందు చెప్పినా బాగున్ను, బాగా అరేంజ్ చేసేద్దాం.
ఆ, ఉంది, ఆల్రెడీ ఉంది. ఇంకా మనోడు ఏమన్నా.
నేను అప్పుడు కేడిపేట మా మిస్సెస్ హాస్పిటల్లో తీసుకొని
మరి ఇంట్లో పట్టుకోమన్నా, ఇంట్లో ఉన్నాడు.
అవునా, పోన్లే
నేను మనోడికి చెప్తాను, తీసుకొని వస్తాను.
ఆ, పరిగెడుతున్నా.
వద్దమ్మా, వద్దు. తప్పు తప్పు పెద్ద తల్లి.
బియ్యం పంపుతాం.
Thank you so much.
Bye మరి.